విజయవాడ పశ్చిమ జనసేన పార్టీ బాధ్యతలు చూస్తూ వచ్చిన pothina mahesh జనసేన పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీలో చేరే అంశంపైన కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. pawan kalyan గురించి, nagababu గురించి కూడా కొన్ని వ్యక్తిగత విమర్శలు, ఆరోపణలు కూడా చేశారు. తన దగ్గర పక్కా ఆధారాలు కూడా ఉన్నాయంటున్నారు. అనకాపల్లిలో వారం రోజుల పాటు మకాం వేసిన nagababu హఠాత్తుగా అక్కడి నుంచి ఎందుకు వచ్చారన్న దానిపైన కూడా కొన్ని కీలకమైన ఆరోపణలు చేశారు pothina mahesh. ఆయన చేసిన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చూస్తే, రాజకీయాల్లో నటించేవారు ఎప్పటికీ నాయకులు కాలేరు. కొంతమందికి నాయకత్వం అంటే అర్థమే తెలీదు. పార్టీలు పెడుతున్న వాళ్ళు ముందు నాయకత్వం అంటే ఏంటో అర్థం చేసుకోవాలి అని కూడా, అర్థం చేసుకున్న తర్వాతే పార్టీలు పెట్టాలని pawan kalyan ఉద్దేశించి pothina mahesh వ్యాఖ్యానించారు. pawan kalyan నిజ స్వరూపాన్ని కాపులు, ప్రజలు అంతా తెలుసుకోవాలి. ఇప్పుడు pawan kalyan కాపులకు, ప్రజలకు, నాలాంటి నమ్మి పనిచేసిన నాయకులకు కొన్ని విషయాల్లో సమాధానాలు చెప్పాలి అంటూ ఆయన ప్రశ్నించారు. రాజకీయాల్లో సేవ చేయడానికి వస్తారు, పేరు ప్రతిష్టల కోసం వస్తారు, మంచి పేరు తెచ్చుకోవడానికి వస్తారు. కానీ pawan kalyan మాత్రం వాటన్నింటి కోసం రాలేదు. ఆయన ఒక మేడిపండు, పైకి చూడడానికి బాగా ఉంటారు కానీ పొట్ట విప్పితే మొత్తం పురుగులే అన్నట్టుగా మేడిపండు చందంగా pawan kalyan వ్యవహరిస్తూ ఉంటారని వ్యాఖ్యానించారు. ఇంతటి పాషాణ హృదయం, ఇంతటి స్వార్థపరుడితో ప్రయాణం చేశామా అని తమ మీద తమకే జాలి కలుగుతోంది, దయ కలుగుతోంది, దాంతోపాటు అసహ్యం కలుగుతోందని కూడా pothina mahesh వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్తో కలిసి పనిచేసినందుకు ఇప్పుడు అసహ్యంగా ఉందంటూ మాట్లాడారు. జనసేన పార్టీలో అన్నీ తాత్కాలికమే, అంతా నటనే, ఈ పార్టీ నట్టేట మునుగుతుందని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ప్రజలకు మాకంటే తెలివైన వారు, కానీ మేము ప్రజలే అమాయకులు, అన్ని విషయాలు వాళ్ళకి వివరించాలని ఇంతకాలం అనుకున్నాం. కాదు, మేమే అమాయకులం, అందుకే పవన్ కళ్యాణ్ని నమ్మాం. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అందుకే 2019 ఎన్నికల్లో pawan kalyan పోటీ చేసిన రెండు చోట్ల కూడా చిత్తు చిత్తుగా ఓడించారు. మేమే ప్రజల కంటే వెనుకబడ్డాం, మేమే అమాయకులం, ప్రజలే తెలివైన వాళ్ళు కాబట్టి pawan kalyan ఓడించారంటూ వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు పార్టీ వ్యవహారాల్లో పవన్ కళ్యాణ్కి చాలా విషయాలు తెలియవు, మధ్యలో వాళ్ళన్నీ చేస్తూ ఉన్నారు. pawan kalyan వద్దకు నేతలు వెళ్లకుండా మధ్యలో వాళ్ళు అడ్డుకుంటున్నారు అనుకున్నాం. కానీ pawan kalyan ఆదేశాలతోనే మాలాంటి వారిని దగ్గర కూడా రానికుండా అడ్డుకున్నారన్నది ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతోందని కూడా వ్యాఖ్యానించారు. pawan kalyan చూపుల్లోనే ద్వంద్వ అర్థాలుంటాయంటూ వ్యాఖ్యానించారు. టికెట్ల కేటాయింపుల్లోనూ అమ్ముకున్నారన్న అనుమానాలు ఉన్నాయంటూ వ్యాఖ్యానించారు. జనసేనలో వారికి ఎందుకు టికెట్లు ఇవ్వలేదు, మొత్తం తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వారికే ఎందుకు టికెట్లు ఇచ్చారని కూడా ప్రశ్నించారు. వీళ్ళంతా ఒకవేళ ఎన్నికల్లో గెలిచినా ఎన్నికల తర్వాత కనీసం ఓ ముగ్గురు ఎమ్మెల్యేలైనా జనసేన పార్టీతో ఉంటారా అని pothina mahesh ప్రశ్నించారు. కాపులు అమాయకులు, pawan kalyan అంటే పిచ్చి కాబట్టి దాని ఆధారంగా తాను ఏం చేసినా నమ్ముతారన్న ఉద్దేశంతో pawan kalyan ఉన్నారు. కాబట్టి కాపులు ఎవరు పవన్ కళ్యాణ్ని నమ్మవద్దు అంటూ కూడా విజ్ఞప్తి చేశారు. తమ గొంతుల్ని కోశారు, ఆ నొప్పి తెలుస్తోంది మాకు, ఇకనైనా ఇలా గొంతులు కోయడం pawan kalyan మానుకోవాలి అంటూ కూడా pothina mahesh ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయాల్లో మా లాంటి వారంతా ఆస్తులు అమ్ముకుంటే pawan kalyan ఆస్తులు కొన్నారు. ఆ ఆస్తుల కొనుగోలుకు సంబంధించి కీలకమైన ఆధారాలు కూడా తన దగ్గర ఉన్నాయి, త్వరలోనే బయట పెడతానని కూడా pothina mahesh చెబుతూ ఉన్నారు. చివరకు వీర మహిళల్ని కూడా మోసం చేశారు pawan kalyan. మహిళల్ని మోసం చేయడానికి మనసెలా వచ్చిందంటూ చాలా ఘాటుగానే ప్రశ్నించారు. 2018లో pawan kalyan స్వయంగా ట్విట్టర్లో సుజనా చౌదరి ఫండింగ్ అందిస్తున్న ఒక ఛానల్ తన తల్లి అంజలీదేవిని కించపరిచింది అంటూ మాట్లాడారు ఇదే pawan kalyan. ఇప్పుడు అదే సుజనా చౌదరిని తీసుకొని వచ్చి విజయవాడ పశ్చిమలో ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి ఆయన్ని గెలిపించే అంశంలో భాగస్వామ్యం అవుతున్నారంటే దీన్ని ఏమనుకోవాలి అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. కన్న తల్లిని దూషించినా సరే పచ్చనోట్ల కట్టల్ని పడేస్తే మర్చిపోతారా అని pawan kalyan ప్రశ్నించారు ఆయన. గతంలో తెలుగుదేశం పార్టీ కుక్క బిస్కెట్ల లాగా 10-15 సీట్లు ఇస్తే మనం తీసుకోవాలా అంటూ ఆవేశంగా pawan kalyan ప్రశ్నించారు. మరి ఇప్పుడు ఏ బిస్కెట్లు వేశారని ఇలా ఇంత తక్కువ సీట్లు తీసుకున్నారని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. కృష్ణా, గుంటూరు జిల్లాల్లో జనసేన నుంచి పోటీ చేయడానికి ఒక్క కాపు నాయకుడు కూడా కనిపించలేదా అని ప్రశ్నించారు. అంటే ఇక్కడ కమ్మవారికి అవకాశాలు ఎక్కువ ఇచ్చారన్నది pothina mahesh ఆరోపణ. అంతా మ్యాచ్ ఫిక్సింగ్ నడుస్తోంది. తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వారికి టికెట్లు ఇచ్చారు. రేపు పొద్దున వాళ్ళు గెలిచినా సరే అసెంబ్లీలో సంతకాలు ఈ గెలిచిన ఎమ్మెల్యేలంతా కలిసి జనసేన పార్టీని అసెంబ్లీలో టీడీపీలోనికి విలీనం చేస్తారు. అప్పుడు pawan kalyan ఏమీ అడ్డుకోలేరు. ఇప్పటికే జనసేన పార్టీని పూర్తిగా తెలుగుదేశం పార్టీకి హ్యాండ్ ఓవర్ చేసేశారు, వాళ్ళ చేతుల్లో కూడా పెట్టారు. మరో 6 నెలల్లో జనసేన గల్లత్తవుతుంది, ప్రజారాజ్యం 2గా ఇది మిగిలిపోతుంది అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంతో పాటు తెనాలి నియోజకవర్గంలో సర్వేలు చేయిస్తే తెనాలిలో జనసేన మైనస్లో ఉందని తేలింది, విజయవాడ పశ్చిమలో ప్లస్లో ఉందని తేలింది. కానీ తెనాలి టికెట్టును తీసుకొని విజయవాడలో గెలిచే సీటును మాత్రం ఎందుకు వదులుకున్నారని ప్రశ్నించారు ఆయన. త్యాగాలన్నీ బీసీలే చేయాలా, కమ్మవారు చేయరా అని కూడా ఆయన ప్రశ్నించారు. మంగళగిరి స్థానాన్ని బీసీల నుంచి తీసుకొని కమ్మవారికి ఇచ్చారంటూ కూడా విమర్శించారు. అంటే నారా లోకేష్ పోటీ చేస్తున్నారు కాబట్టి. విజయవాడ పశ్చిమ స్థానాన్ని కూడా బీసీల నుంచి తీసుకొని కమ్మవారికి ఇస్తున్నారు అంటున్నారు. అంటే ఇప్పుడు పోతిన మహేష్ను తప్పించి అక్కడ సుజనా చౌదరిని తెచ్చారు కమ్మవారిని, దాన్నే ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇలా మొత్తం బీసీలే త్యాగాలు చేయాలా, కమ్మవాళ్ళు త్యాగాలు చేయరా అని కూడా నిలదీసించారు. సోము వీర్రాజు లాంటి వ్యక్తికి టికెట్ ఇచ్చి ఉంటే ఇదే విజయవాడ పశ్చిమలో తాను పనిచేసి ఉండేవాడిని, కానీ సొంత తల్లిని కన్న తల్లిని కించపరిచే ఛానల్కు ఫండింగ్ ఇచ్చిన సుజనా చౌదరికి టికెట్ ఇప్పించిన తర్వాత ఇక మాలాంటి వాళ్ళు ఎందుకు పని చేస్తారని కూడా pothina mahesh ప్రశ్నించారు. భీమవరంలో గెలిచే అవకాశాలు ఉన్నప్పటికీ పిఠాపురం ఎందుకు వెళ్ళారు, పిఠాపురం వెళ్ళి అక్కడ నాయకుల్ని కాళ్ళు పట్టుకొని గెలిపించండి అంటూ ప్రాధేయపడాల్సిన దుస్థితి ఎందుకు వచ్చిందని కూడా pawan kalyan ప్రశ్నించారు. అనకాపల్లి టికెట్లో తొలుత nagababu ఎంపీగా పోటీ చేస్తారని చెప్పారు. nagababu వారం రోజుల పాటు అక్కడే తిష్టవేసి కార్యక్రమాలు కూడా చేశారు. కానీ హఠాత్తుగా nagababu అక్కడ వదిలేసి ఎందుకు వచ్చారు అని ప్రశ్నించడంతో పాటు అలా రావడానికి కారణాన్ని కూడా వివరించే ప్రయత్నం చేశారు మహేష్.
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న పారిశ్రామికవేత్తల నుండి, పరిశ్రమల నుంచి భారీగా ఫండింగ్ వసూలు చేసేందుకు ప్రయత్నించారు. కొందరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు. ఆ విషయం పైన వాళ్ళంతా ఫిర్యాదు చేయడంతో అప్పటికప్పుడు అక్కడ నుంచి nagababu ఖాళీ చేసి వచ్చేశారని కూడా ఒక ఆరోపణ చేశారు. నాదెండ్ల మనోహర్కు జనసేన అనే బస్సును అప్పగించేశారు. ఆయన తీసుకెళ్లి కొండకు గుద్ది జనసేన పార్టీని తుక్కు తుక్కుగా చేశారు. 5 ఏళ్ల కాలంలో కనీసం పార్టీ నిర్మాణానికి ప్రయత్నించలేదు. చివరకు తాను పోటీ చేస్తున్న తెనాలిలో కూడా పార్టీని నిర్మించలేదు. కనీసం పార్టీ కార్యాలయానికి ఏ రోజు కూడా nadendla manohar ఒక 10 మంది కార్యకర్తల్ని కూడా తీసుకొని వచ్చింది లేదని కూడా pothina mahesh విమర్శించారు. పిఠాపురంలో గృహప్రవేశం చేస్తానని చెప్తున్న pawan kalyan తన సతీమణితో కలిసి ఆ గృహప్రవేశానికి హాజరు కావాలి అంటూ pothina mahesh వ్యాఖ్యానించారు. మరి ఎందుకు మీరు గృహప్రవేశానికి మీ భార్యను తీసుకొని రండి అని pothina mahesh ఎందుకు చెప్పారు? నిజంగానే ఆమె రాదా అక్కడికి అన్నదైతే చూడాలి. అధికార పార్టీ వైపు అడుగులు వేస్తున్నారా అన్న ప్రశ్న కూడా ఆయన స్పందించారు. అడుగులు వేస్తే తప్పేంటి? అధికార పార్టీ వైపు అడుగులు వేస్తే తప్పేంటి? ఇలా మోసం చేస్తున్న బానిసల్లాగా ఇక్కడే బతికి ఉండాలా అని కూడా ప్రశ్నించారు. నిన్నటి వరకు 3 జెండాలు మోసామంటూ మాట్లాడారు. అంటే జనసేన, టీడీపీ, బీజేపీ. అంతకుముందు మరో 3 జెండాలు కూడా మోసాం, మొత్తం ఇప్పటికి 6 జెండాలు మోసాము అంటున్నారు. అంటే అంతకుముందు 2019 ముందు కమ్యూనిస్టులతో, బీఎస్పీతో కూడా pawan kalyan పొత్తు పెట్టుకున్నారు. కాబట్టి మొత్తం ఇప్పటికే 6 జెండాలు మోసాం మేము, ఇంకా ఎందుకు మోసుకుంటూ ఉండాలి బానిసల్లాగా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్తే తప్పేంటి? త్వరలోనే అన్నీ చెప్తానని కూడా pothina mahesh అయితే చెప్తూ ఉన్నారు. నిజానికి pawan kalyan రాజకీయంలో జనసేన పార్టీలో దాదాపు 90% మంది నాయకులంతా బాధితులుగానే మిగిలిపోయారు. మొత్తం టికెట్లలో ఆల్మోస్ట్ అన్ని తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు. గెలిచే చోట్ల కూడా తెలుగుదేశం పార్టీకి అప్పగించేశారు. అది కూడా డబ్బున్న వాళ్ళు ఎక్కడన్నా ముందుకు వస్తే వాళ్ళకే ఇస్తూ వచ్చారు. ఒక pothina mahesh మాత్రమే కడుపు చించుకుంటున్నారు, కానీ మిగిలిన నాయకులంతా లోలోన అసంతృప్తితో మౌనంగానే ఉంటూ ఉన్నారు. ఇలాంటి వ్యవహార శైలితో రాజకీయ పార్టీ ఎంతకాలం మనుగడ సాగిస్తుంది అన్నది కూడా అనుమానం. ఎందుకంటే సొంత పార్టీ నాయకుల్ని చాలా చిత్తశుద్ధిగా పనిచేసిన వాళ్ళందరినీ పక్కన పడేసి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. నిజంగానే ఈరోజు pothina mahesh చెప్తూ ఉన్నట్లు రేపు ప్రొద్దున ఎక్కడన్నా కొందరు గెలిచినా సరే వాళ్ళంతా పవన్ కళ్యాణ్తో లాయల్గా ఉంటారన్నదైతే గ్యారంటీ లేదు. చంద్రబాబు నాయుడు వైపు వెళ్ళినా ఆశ్చర్యం లేదు. అప్పుడు జనసేన పార్టీ పరిస్థితి మరి ఘోరంగా తయారు కావచ్చు.